అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు మంగళవారం. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాలుగు మంగళవారాలు మంగళగౌరీదేవిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరే గౌరీ, మంగళగౌరి అనేటటువంటి పేర్లు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మహిళలకు సౌభాగ్యకరమైనటువంటి ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత అయినటువంటి గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైనటువంటి స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమంటూ కోరుతూ వివాహమైనటువంటి సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించేటటువంటి వ్రతమే మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు. పూర్వం ధర్మపాలుడు అనేటటువంటి ఒక ధనికుడికి సదాచార సంపన్నురాలైనటువంటి భార్య ఉండేది. కానీ వారికి పుత్ర సంతానం లేదు. వారు ఎన్నో వ్రతాలు చేస్తారు, దానాలు చేస్తారు, కానీ సంతానం కలగలేదు. ఒకనాడు భర్త అనుమతితో భార్య తన ఇంటి ముందు నుండి వెళ్ళేటటువంటి ఒక భిక్షకుడి జోలెలో బంగారం వేయగా అతను కోపించి సంతానం కలగగుండు కాక అంటూ శపిస్తాడు. దాంతో ఆ దంపతులు అతన్ని ప్రార్థిస్తే అల్పాయుష్కుడైనటువంటి ఒక కుమారుడు కలుగుతాడని, అయితే అతన్ని పెళ్లాడేటటువంటి అమ్మాయి తల్లి మంగళగౌరి వ్రతం చేసి కుమార్తెకు వాయనమిస్తే ఆ ప్రభావం వలన ఈ కుమారుడు మరణించడను మరణించడు అని చెప్పి ఆమెకు వైధవ్యం ప్రాప్తించదని చెప్పి ఆ భిక్షకుడు వారితో చెబుతాడు. ఆ తరువాత వారు సంతానవంతులై కుమారుడికి పదహారేళ్ల వయసు రాగానే కాశీకి వెళ్ళే వీరికి మార్గమధ్యంలో దైవలీల ఫలితంగా మంగళగౌరీ వ్రతాన్ని చేసినటువంటి తల్లి కలిగిన సుశీల అనే కన్య వారికి తారసపడుతుంది. ఇక సుశీల తల్లిదండ్రులను ఒప్పించి సుశీలతో తమ కుమారుని వివాహం జరిపిస్తారు. ఆ విధంగా ఆమె సాహచర్యంతో భర్తకు పదహారేళ్ల తర్వాత అకాల మరణం ఉన్నప్పటికీ మంగళగౌరీ వ్రతవాయనం తీసుకున్న కారణంగా ఆ భర్త పూర్ణాయుష్కుడు అవుతాడు. ఇక ఇక అప్పటి నుండి శ్రావణ మంగళగౌరీ వ్రతాచరణ వలన స్త్రీలకు వైధవ్యం రాదని, పుణ్యస్త్రీలుగానే ఉంటారని పురాణ ప్రతీతి. మంగళగౌరిని ఉత్తరేణి దళాలతోనూ గరికతోనూ అర్చించడం తప్పనిసరి. ఇక ఈ శ్రావణ మంగళవారం రోజున అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం కృష్ణశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను అనేక శాస్త్రాలలో ఎంతో చక్కని ప్రావీణ్యం సంపాదించి ఆ ఊరిలో ఉన్నటువంటి వేద పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉంటాడు. అతని భార్య పేరు అన్నపూర్ణమ్మ. ఆమె ఎంతో గుణవంతురాలు. కృష్ణశర్మకు ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరూ కూడా ఆ వేద పాఠశాలలోనే చదువుకుంటూ ఉండేవారు. ఇక కృష్ణశర్మ భార్య అన్నపూర్ణమ్మ ఆమె పేరుకు తగిన విధంగా ఇంటికి వచ్చిన వారందరినీ కూడా చక్కగా ఆదరిస్తూ ఉండేది. ఏ సమయంలో ఎవరు వచ్చినా, ఎలాంటి అతిథైనా సరే భోజనం పెట్టకుండా ఇంటి నుండి పంపించేది కాదు.
అలా భార్యాభర్తలిద్దరికీ కూడా దయాగుణం ఉండడం వలన ఆ ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాదలకు ఎలాంటి లోటు ఉండేది కాదు. ఏదైనా సలహాల నిమిత్తం కృష్ణశర్మ వద్దకు వచ్చిన వారికి కూడా అన్నపూర్ణమ్మ భోజనం పెట్టి మరీ పంపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు అన్నపూర్ణమ్మకు కుడికాలు బాగా నొప్పి చేస్తుంది. అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా మారిపోతుంది. అలా ఊరిలో ఉన్నటువంటి వైద్యుడికి చూపిస్తే అతను కొన్ని మందులు ఇస్తాడు. రెండు మాసాలు వాడినా ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోతుంది. అన్నపూర్ణమ్మకు రోజూ చీకటితోనే నిద్రలేచి బావిలో నీళ్లు తోడుకుని చన్నీటి స్నానం చేసే అలవాటు ఉంది. మడితోనే వంట వండి ప్రతిరోజు దుర్గామాతను పూజ చేసి నైవేద్యం పెడుతూ ఉండేది. అలా ప్రతిరోజు క్రమం తప్పకుండా అమ్మవారికి నైవేద్యం నివేదన చేస్తూ ఉండేది. ఆ కాలు నొప్పి రావడంతో ఉదయాన్నే చీకటితో లేచి పెరటిలో బావి దగ్గరకు వెళ్ళడం ఆమెకు కష్టంగా ఉంటుంది. అలా ఎలాగోలాగా నెట్టుకు వస్తూ ఉండేది. అయితే అలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున అన్నపూర్ణమ్మ చీకట్లో కాలు తగిలి రాయి రాయి మీద పడి ఆమె తూలిపోయి కింద పడిపోతుంది. అక్కడితో కాలు బాగా నొప్పి చేస్తుంది. వైద్యుడు వచ్చి రెండు నెలలు మంచం మీదనే ఉండాలి అని చెబుతాడు. ఇక అన్నపూర్ణమ్మకు ఏమాత్రం ఏం చేయాలో పాలుపోలేదు. అలా మంచం మీదే ఉంటే ఇంట్లో పనిచేసేదెవరు? భర్తకు కుమారులకు వారి వారి పనులతోనే సరిపోతుంది కదా.
ఆ విధంగా కృష్ణశర్మ భార్య బాధ చూడలేక అలా అంటాడే కానీ పాపం అతనికి వంట చేయడం అస్సలు రాదు.
జగన్మాతకు అసలు ఉదయాన్నే నైవేద్యం ఎలా చేసి పెట్టాలి అని బాధపడుతూ ఉంటుంది. భర్త ఆమెను ఊరడించి తానే తానే మడికట్టుకొని నైవేద్యం పెడతానులే అని చెబుతాడు.
పనులన్నీ చేసుకొని అతను వేద పాఠశాలకు వెళ్ళేసరికి.
చాలా ఆలస్యమయ్యేది. భర్త పరిస్థితి చూసి అన్నపూర్ణమ్మ జగన్మాతను తన బాధ నుండి త్వరగా బయటపడవేయమ్మా అంటూ ఆ తల్లిని వేడుకుంది. అలా ఒకనాడు ఉదయం భర్త పిల్లలు పాఠశాలకు వెళ్ళగానే ఒక పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పిల్ల వారింటికి వస్తుంది. అన్నపూర్ణమ్మ ఆమెను, ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ బాలిక అన్నపూర్ణమ్మతో, అమ్మా, నేను పక్క ఊర్లోనే ఉంటాను. నా తల్లిదండ్రులు నన్ను ఒంటరిదాన్ని చేసి ఎటో దూరదేశాలకు వెళ్ళిపోయారు. నాకు ఎవరూ దిక్కులేరు. మీరు కాస్త ఆశ్రయం ఇస్తే వారు తిరిగి వచ్చే వరకు మీ ఇంట్లోనే ఉంటానని చెబుతుంది. అన్నపూర్ణమ్మకు ఆ పిల్లను చూసి జాలి కలుగుతుంది. చూస్తుంటే ఎంతో చక్కగా చూడముచ్చటగా ఉన్నటువంటి ఆ పిల్లను ఇక్కడే ఉంచుకోవచ్చులే అని చెబుతుంది భర్తతో. ఇక భర్త కూడా ఏమాత్రం అభ్యంతరం పెట్టలేదు. అలా ఆ బాలిక ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి చక్కగా తలంటు పోసుకొని వంట చేసేది. అమ్మవారికి నైవేద్యం పెట్టేది. అందరూ నిద్రలేచేసరికి వంట పూర్తిగా చేసి సిద్ధంగా ఉంచేది. అంతేకాదు, అన్నపూర్ణమ్మకి ఏది కావాల్సిన క్షణంలో ఆమెకు తెచ్చిచ్చేది. కాలుకు రోజు మందు రాసేది. వేళకు మంచం వద్దకు భోజనం తెచ్చిచ్చేది. అలా అన్నపూర్ణమ్మ ఆ బాలికను చూసి ఎంతో చక్కగా మురిసిపోతూ ఉండేది. నెల రోజుల్లోనే అన్నపూర్ణమ్మ పూర్తిగా కోలుకుంటుంది. నెమ్మదిగా మంచం దిగి పనులు చేసుకోవడం మొదలు పెడుతుంది. ఆ బాలిక వచ్చినటువంటి వేళ విశేషం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి భావిస్తుంది.
ఆ రోజు రాత్రి భర్తతో ఆ బాలికను ఎప్పటికీ మన మన వద్దనే ఉంచుకుందామని చెప్పి ఆమెకు మనమే వివాహం కూడా చేద్దాము అని చెబుతుంది. భర్త కూడా అందుకు ఎంతో సంతోషంగా సరేనని ఒప్పుకుంటాడు. అన్నపూర్ణమ్మ సంతోషంగా నిద్రపోతుంది. అలా నిద్రపోయినటువంటి అన్నపూర్ణమ్మకు నిద్రలో ఆమెకు ఒక అద్భుతమైనటువంటి స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. ఆ దేవత మరెవరో కాదు, మన దుర్గమ్మ తల్లే. ఆ తల్లి అన్నపూర్ణమ్మతో ఇలా అంటుంది, అన్నపూర్ణమ్మ, నేను మీ దుర్గమ్మను. ఎల్లప్పుడూ నన్ను కొలిచేవారిని నిత్యము రక్షించేటటువంటి నీ తల్లిని. నీవంటే నాకెంతో అభిమానం. అందుకే నేను ఒక బాలిక రూపంలో మీ ఇంటికి వచ్చాను. నువ్వు పూర్తిగా కోలుకున్నావు కదా, ఇక నేను రేపు ఉదయం నుండి నీకు కనిపించను. మీ ఇద్దరు దంపతుల యొక్క సౌశీల్యం నన్నెంతో ఆనందింపచేసింది. మీ కుటుంబం కలకాలం సుఖంగా ఉంటారు అని చెప్పి ఆ తల్లి మాయమవుతుంది. మరునాడు నిద్రలేవగానే తనకు స్వప్నంలో చెప్పిన విధంగా ఆ బాలిక చూస్తే ఇంట్లో కనిపించలేదు. అన్నపూర్ణమ్మ ఎంతో ఆశ్చర్యపడుతుంది. ఓ జగన్మాత తల్లి దుర్గమ్మ, నీ చేతనే నేను సేవ చేయించుకున్నానమ్మా. నీ వర్చస్సు నీ వర్చస్సు చూసైనా సరే నిన్ను నేను గుర్తుపట్టలేకపోయాను తల్లి. ఎంతటి మూర్ఖురాలనమ్మా. సృష్టి మొత్తం నీ సేవ కోసం పరితపిస్తూ ఉంటే నువ్వే వచ్చి నాకు సేవ చేశావా తల్లి. తరువాత అసలు ఇంతటి భాగ్యం ఎవరికీ కూడా దక్కదేమో. అసలు నా భాగ్యం ఏమని చెప్పాలి? ఇంతగా నా మీద నీకు దయ కలిగినందుకు చాలా ధన్యవాదాలమ్మా అంటూ ఆ తల్లిని ఎన్నో విధాలుగా స్తుతిస్తుంది. ఆ తరువాత కృష్ణశర్మ కుటుంబం అంతా కూడా ప్రతినిత్యము కూడా ఆ తల్లిని ఎప్పుడూ మర్చిపోకుండా కొలుచుకుంటూ కలకాలం సుఖంగా జీవించి చివరికి వారు ముక్తిని పొందారు.
విన్నారు కదండి ఆ దుర్గమ్మ తల్లి చేసిన యొక్క లీల గురించి. ఇక ఈరోజు ఈ శ్రావణ మంగళవారం రోజున తులసీదేవి యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం.
పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వచ్చింది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేశారు. ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో చక్కగా మురిపిస్తూ ఉండేది. అలా కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందినటువంటి ఆమెకు ఆమెకు తగినటువంటి వరుడి కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలు పెడతారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్నటువంటి తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని తప్ప వేరెవ్వరినీ కూడా వివాహం చేసుకోనని చెప్పి తేల్చి చెబుతుంది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే వివాహమాడటం అంత తేలికైనటువంటి పని కాదని ఆమెకు ఎన్నో రకాలుగా నచ్చచెప్పి చూస్తారు. కానీ ఆమె మాత్రం చెలించలేదు. తాను తప్పకుండా ఆ స్వామిని తప్ప వేరెవ్వరినీ కూడా వివాహమాడనని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేస్తుంది.
అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తూ ఉన్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలు కూడా తల్లడిల్లిపోతాయి. దేవతలందరూ భయకంపితులవుతారు. వారందరూ కూడా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలు కూడా కంపిస్తున్నాయి. తమరు దయతలచి ఆమె యొక్క అభీష్టమేమిటో అడిగి తెలుసుకుని ఆ కోరిక ఏమిటో తీర్చి ఆమె తపస్సు విరమించే విధంగా చూడవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై, తులసి, నీకేం వరం కావాలో కోరుకో అమ్మా, తప్పక ఇస్తాను అంటాడు. అప్పుడు తులసి ఆ బ్రహ్మదేవుడితో ఇలా అంటుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించేటటువంటి నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. ఆ శ్రీ మహావిష్ణువును తప్ప నేనెవ్వరినీ కూడా వివాహం చేసుకోను. ఆయనే నాకు భర్త అయ్యే విధంగా నన్ను అనుగ్రహించవలసింది. ఆయన్ను తప్ప వేరెవరినీ కూడా నేను వివాహం ఆడను. నా యందు దయ ఉంచి నన్ను కరుణించవలసింది అంటూ వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక అతి త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు అంశతో శంఖచూడు అనేటటువంటి వరుడితో నీకు వివాహం జరుగుతుంది. అతను జన్మించాడని, అతనే నిన్ను వివాహం ఆడగలడని చెప్పి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు బ్రహ్మదేవుడు. అలా బ్రహ్మదేవుడు వరమిచ్చినట్లుగా కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల యొక్క వివాహం జరుగుతుంది. వారిద్దరూ కూడా సుఖంగా జీవించసాగుతారు. శంఖచూడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరించి అనేకమైనటువంటి వరాలను పొందుతాడు. అలా వరాలను పొంది అతను ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుల యొక్క అనుగ్రహం కాబట్టి వారి వద్దకే వెళ్ళి ఆ యొక్క పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని యొక్క బారి నుండి తమను రక్షించవలసింది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు దయామయుడైనటువంటి ఆ స్వామి వారితో ఇలా అంటాడు, ఓ దేవతలారా, మీ బాధ ఏమిటో నాకు అర్థమైంది. శంఖచూడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించాడు. ఈ విధంగా మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో బీభత్సం చేస్తున్నాడు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా అనేక బాధలకు గురి చేస్తున్నాడు. అవునా? అతను త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసనమైంది. మీరు చింతించనవసరం లేదు. ఇక తులసి ఎవరో కాదు, సాక్షాత్తు నా ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మి అంశ. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగం జరగాలి. అది కూడా నేనే త్వరలోనే నిర్వర్తిస్తాను. అక్కడితో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతాడు. ఆ విధంగా శ్రీమన్నారాయణుల వారు ఆ విధంగా చెప్పిన తర్వాత దేవతలందరూ కూడా కాస్త ధైర్యం తెచ్చుకొని వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు.
అలా కొంతకాలానికి ఒకనాడు శంఖచూడుడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని రూపంలో వస్తాడు. ఆ స్వామిని చూసి తన భర్త శంఖచూడుడే అనుకుని తులసి ఆ స్వామితో కలిసి ఆనందడోలికలలో తేలియాడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసి పాతివ్రత్య భంగమవుతుంది. జరిగినటువంటి విషయం గ్రహించిన తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపాన్ని విని శ్రీమన్నారాయణుల వారు చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు. తులసి, సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు మహాలక్ష్మీదేవి అంశవి. శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. నన్నెప్పుడూ విడిచి ఉండనని చెప్పి నన్ను తప్ప వేరెవరినీ కూడా వివాహమాడనంటూ ప్రతిజ్ఞ చేశావు. అందుకే నా యొక్క అంశతో జన్మించినటువంటి శంఖచూడుడు నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడుడు నాలో ఐక్యమయ్యే సమయం ఆసనమైంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియసఖివే కాబట్టి నా సంగమంతో నీకెలాంటి పాతివ్రత్యభంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలారూపాన్ని పొందుతాను. నీవు నన్ను దాచుకునే గండకీ నదివి కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు చెప్పిన విధంగా శంఖచూడుడు ఆ స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు మహాలక్ష్మి అంశ అయినటువంటి తులసి మొక్క యొక్క ప్రాముఖ్యత ఎంతో మహి మహిమాన్వితమైనది. తులసి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ప్రాతకాలమున నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను కనుక దర్శిస్తే ముల్లోకమందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించినంతటి ఫలితం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించినటువంటి ఫలితం దక్కుతుంది. తులసి యొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని శాస్త్రమే చెబుతుంది. అంతేకాదు, తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసి దళాలతో ఎవరైతే ప్రతిరోజు కూడా శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను రోజు కూడా ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలిన ఏ వేళయందు తులసి దళాలను తుంచకూడదు. తులసి దళాలను పురుషులు మాత్రమే తుంచాలి, స్త్రీలు కోయకూడదు. మంగళ, బుధ, శుక్రవారాలలో తులసిని తుంచకూడదు. అమావాస్య, పౌర్ణమి తిథులయందు, గ్రహణ సమయమందు, సంక్రమణ సమయములయందు తులసి పత్రాలు కోయకూడదు. తులసిని స్త్రీలు తలలో ధరించకూడదు. అలా అతి పవిత్రమైనటువంటి ఈ తులసి సాక్షాత్తు మహాలక్ష్మి అవతారం కాబట్టి తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి పాదాల వద్దే ఉంచాలి, కానీ ఆయన తలపై ఎట్టి పరిస్థితిలోనూ పెట్టకూడదు. తులసికి ప్రతిరోజు నమస్కరించడం వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస్య విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి. తులసి, బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార నందిని, తులసి కృష్ణసేవిత అనే ఈ తులసి నామాష్టకాన్ని ప్రతినిత్యము కూడా ఎవరైతే పఠిస్తారో అలా పఠించిన వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుల వారిని, తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఎటువంటి ఆపదలు కూడా దరిచేరవు. రోజంతా కూడా వారు అనుకున్నటువంటి అన్ని పనుల్లోనూ విజయం చేకూరేలా చేస్తుంది ఆ తల్లి. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఓ తులసిమాత, నీకివే మా నమస్కారములు తల్లి. ఓ విష్ణుప్రియ, సమస్త ఐశ్వర్యాలను ప్రసాదించే తులసీదేవి, నీకివే మా నమస్కారములు. ఎటువంటి ఆపదలు ఎవరికీ కలగకుండా రక్షించేటటువంటి ఓ లక్ష్మీ స్వరూపిణి, నీకివే మా నమస్కారములు. జగజ్జనని మహాలక్ష్మి లోకపావని, పాలసముద్రం మధ్యలో ఉన్నటువంటి చక్కని కమల వర్ణముల యందు దివ్యమైనటువంటి మణులతో అలంకరింపబడినటువంటి మండప మధ్య భాగమున జ్ఞానుల చేత సేవింపబడుతున్నటువంటి ఆ తల్లికి మరొక్కసారి నమస్కారములు తెలియజేసుకుంటూ తులసి యొక్క వృత్తాంతం ఇదే. ఇప్పుడు మహాలక్ష్మీదేవి ఒక మూర్ఖుడైనటువంటి లోబి అయినటువంటి ఒక భక్తుణ్ణి ఏ విధంగా అనుగ్రహించిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం అవంతి నగరం అనే ఒక నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా అతను ఎక్కువగా లోభత్వం కలిగినటువంటి మనిషి. ఎవరికి ఎప్పుడూ ఎలాంటి సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా బంధువులైనా వారెంత కష్టంలో ఉన్నా అతను మాత్రం ఎప్పుడూ ధన సహాయం చేసేవాడు కాదు. అతనికి ఉన్నటువంటి ఆ లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతన్ని ఏసరించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయాలలో ఎప్పుడైనా ఉత్సవాలు జరిగితే ఎక్కడెక్కడ వర్తకులందరూ కూడా ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు ఆ దేవాలయాలకు. కానీ ఇతను మాత్రం, ఈ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా అందరినీ విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతనికి ఉన్నటువంటి ఆ లోభత్వం చూసి భార్య అలాగే వారికి ఉన్నటువంటి ఇద్దరు కుమార్తెలకు కూడా ఎప్పుడూ బాధగా ఉండేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోతారు. వయసు మీద పడుతుంది కదా, ఇక తీర్థయాత్రలకు వెళదాము కాబట్టి నన్ను తీసుకుని వెళ్ళమని చెప్పి భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎప్పుడూ ప్రాధేయపడి మరీ అడుగుతూ ఉండేది. అది అంతా చాలా వ్యయప్రయాసాలతో కూడినటువంటి పని, అంత అవసరం లేదు, ఇక్కడి నుండే నమస్కరిస్తే సరిపోతుందిలే అని చెప్పి భార్యను కసురుకుంటూ ఉండేవాడు ఈ సుబ్బిశెట్టి. అలా రోజులు గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఒక తెలియనటువంటి వింత రోగం వస్తుంది. పగలంతా బాగా చక్కగా ఉంటుందన్నమాట. అయితే సాయంత్రం కాగానే ఆమెకు విపరీతమైనటువంటి కాళ్ళు నొప్పులు వచ్చి ఏమాత్రం కదలలేకపోయేది. బాధతో విలవిలలాడుతూ ఉండేది. భార్య అంత బాధపడుతున్నా కూడా ఆ సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళాల. మందులకు చాలా వ్యయం అవుతుందని చెప్పి పాపం ఆమెనే కసురుకుంటూ ఉండేవాడు. రోజు రోజుకు ఆ ఆమె యొక్క బాధ ఎక్కువ అవుతూ ఉండేది. అది వరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే వచ్చాయి. అంతేకాకుండా చేతులు కూడా విపరీతంగా నొప్పి చేశాయి. ఏ వస్తువు అటు తీసి ఇటు పెట్టే ఓపిక లేకుండా పోయింది ఆమెకు. అసలు పాపం భార్య అంత బాధపడుతున్నా కూడా ఈ సుబ్బిశెట్టి తనకి ఏమీ పట్టనట్లుగా ఉండేవాడు. వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు, పోనీ మందులను కూడా సక్రమంగా ఇచ్చేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉందని చెప్పి కనీసం కుమార్తెలకు కూడా కబురు చేయలేదు. చెబితే మళ్ళా వారందరూ కూడా కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారేమో, మళ్ళా దానివల్ల నేనెంత సొమ్ము పెట్టాలో అని చెప్పి పాపం ఆ భార్య అయినటువంటి ఆ సుమతిని ఏసరించుకుంటూ ఉండేవాడు. ఏ మందులు వాడకపోవడం వల్ల సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణిస్తూ వచ్చింది. కనీసం మంచం మీద నుండి కదిలే ఓపిక కూడా నశించిపోయింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు ఆమె మరణిస్తుంది. ఆ కబురు ఊరి వార ఊరి వాళ్ళ ద్వారా తెలుసుకున్నటువంటి ఆమె కుమార్తెలు హుటాహుటిన అక్కడికి వస్తారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని చెప్పి తెలుసుకొని ఎంతో బాధపడతారు. తండ్రిని ఏసరించుకుంటారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వస్తుంది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింటుంది. కానీ అతనికి ఉన్నటువంటి లోభత్వం మాత్రం అస్సలు తగ్గలేదు. కొన్ని నెలల వ్యాపారం సరిగా లేక చాలా నష్టం వచ్చి చివరికి అతను ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఊరి వారెవ్వరూ కూడా అతనికి ఎలాంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. అలా ఎంతో దర్జాగా బతికినటువంటి ఆ సుబ్బిశెట్టి ఆ ఊర్లో ఇక ఉండలేనని చెప్పి భావించి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరతాడు. ఒంట్లో అతనికి ఓపిక లేదు. అయినా చేతికర్ర సహాయంతో అడవిదారి బట్టి నడుచుకుంటూ వెళ్తాడు. ఉదయానికి మరో ఊరికి చేరుకుంటాడు. అక్కడ రెండు రోజులుండి ఆ ఊరి వారు కూడా తనను గుర్తించడం చేత అవమాన భారం భరించలేక అక్కడి నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వస్తుంది. అక్కడ అంతా చీకటిగా ఉంటుంది. సరిగా తిండి కూడా లేకపోవడం వలన నడక కూడా అతనికి సరిగ్గా రాలేదు. అంతలో ఒక్కసారిగా ఎదురుగా చూస్తే ఎలుగుబంటి కనిపిస్తుంది. సుబ్బిశెట్టి పై ప్రాణాలు పైనే పోతాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలదరిస్తుంది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగు లంఘించుకుంటాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా కూడా పాపం లెక్క చేయకుండా ఒంట్లో లేనటువంటి ఓపికను కూడా తెచ్చుకొని పరిగెడతాడు. ఎలుగుబంటి కూడా అంతే భీకరంగా అరుస్తూ అతని వెనక పరిగెడుతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడినటువంటి భవనం కనిపిస్తుంది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కుంటాడు. లోపల చూస్తే అంతా కటిక చీకటిగా ఉంటుంది. అయినా కిక్కురు మనకుండా దాక్కుంటాడు. ఎలుగుబంటి కాసేపు అటూ ఇటూ చుట్టుపక్కలంతా తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతుంది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కుంది ఒక పురాతనమైనటువంటి ఆలయం. ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం అతనికి అనిపించలేదు. కానీ ఇప్పుడు ఆ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైనటువంటి భయం వేస్తుంది. అలా నెమ్మదిగా అటూ ఇటూ తడుముతూ రెండు చెకుముకి రాళ్లను సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూస్తాడు. ఆ ఎదురుగా చూసినటువంటి దృశ్యానికి అతనికి విపరీతమైనటువంటి ఆశ్చర్యం వేస్తుంది. ఆ ఆశ్చర్యం ఏమిటంటే ఆ వెలుగులో మహాలక్ష్మీదేవి విగ్రహం అతనికి కనిపిస్తుంది. తాను ఉన్నది మహాలక్ష్మీదేవి ఆలయం అని చెప్పి అర్థమవుతుంది అతనికి. పాపం పాడుబడిపోయి ఎవరూ పట్టించుకోక శిథిలావస్థలో ఉందని చెప్పి తెలుసుకుంటాడు. బూజు పట్టుంటుంది. చీకటిగా ఉండడం వలన అమ్మవారి యొక్క విగ్రహం చూసి అతను భయపడతాడు. నిత్యధూప దీప నైవేద్యాలు లేకపోవడం వలన ఆ విగ్రహం చూపరులను భయపెట్టేలా ఉంటుంది. ఏ విధంగానైనా అక్కడ దీపం వెలిగించుకోపోతే తాను ఉండేలాగా అతనికి అనిపించలేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటూ ఇటూ చూసినటువంటి ఆ సుబ్బిశెట్టికి ఏదో అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనిపిస్తుంది. దానిని తీసుకొని పక్కనే ఉన్నటువంటి ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగిస్తాడు. అమ్మయ్యా అనుకుంటాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కాస్త ధైర్యం వస్తుంది. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఉండటం వలన గోడ కానుకొని కూర్చొని ఉన్నటువంటి ఆ సుబ్బిశెట్టికి బాగా గాఢమైనటువంటి నిద్ర పడుతుంది. అప్పుడు ఆ నిద్రలో సుబ్బిశెట్టికి ఒక కల వస్తుంది. ఆ కలలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అంటుంది, ఓయి, నీవు నీ జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరినటువంటి లోభత్వంతో చివరకు నీ కట్టుకున్నటువంటి భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవ్వరికీ ఎప్పుడూ గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ నువ్వు ఈరోజు నా దేవాలయంలో దీపం వెలిగించడం వలన నువ్వు చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. ఈ విధంగా ఇన్నాళ్ల తరువాత నువ్వు ఇక్కడ దీపం వెలిగించడంతో నిన్ను నేను అనుగ్రహించాను. కాబట్టి నువ్వు చేసినటువంటి ఈ యొక్క పుణ్యకార్యం వలన నీకున్నటువంటి పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణేలను తీసుకో. వీటితో ఇక ముందైనా సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడుపు అని చెబుతుంది ఆ తల్లి.
తెల్లవారుగానే సుబ్బిశెట్టికి మెలకువ వస్తుంది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చినటువంటి కల అతనికి గుర్తుకొస్తుంది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలుగుతుంది సుబ్బిశెట్టికి. తాను చేసినటువంటి తప్పులకు పశ్చాత్తాపడతాడు. తన భార్యను చేజేతులా పోగొట్టుకున్నందుకు ఎంతో కుమిలిపోతాడు. అలా పశ్చాత్తాపపడుతూ ఉండగా అతనికి ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనిపిస్తాయి. తనకు వచ్చినటువంటి కల నిజమేనన్నమాట అనుకుంటాడు. ఆహా, తన భాగ్యం ఏమని చెప్పుదును అని అనుకుంటాడు. మహాలక్ష్మీదేవి తనను అనుగ్రహించిందని చెప్పి తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ నాణేలను తీసుకొని కళ్ళకద్దుకొని మరునాడే ఆ ఆ యొక్క తన ఊరికి బయలుదేరి వెళ్తాడు. కొంత సొమ్ముతో మరలా వ్యాపారాన్ని మొదలు పెడతాడు. అలా మొదలుపెట్టి కొద్ది కాలం గడిచిపోతుంది. కొద్ది కాలంలోనే మంచి మంచి లాభాలను గడిస్తాడు. తనను అనుగ్రహించినటువంటి ఆ మహాలక్ష్మీదేవి ఆలయాన్ని అద్భుతంగా పునర్నిర్మిస్తాడు. మహాలక్ష్మీదేవికి ఎన్నో దివ్యమైనటువంటి ఆభరణాలను కూడా చేయిస్తాడు. నిత్య పూజలకు, ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్మును కూడా కేటాయించి ఆ దేవాలయానికి ఆచార్యులను కూడా నియోగిస్తాడు. ఆ విధంగా అతను బ్రతికి ఉన్నంతకాలం నలుగురికి తోటివారికి అందరికీ కూడా సహాయం చేస్తూ అతనికి ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తూ సంతోషంగా జీవించి చివరికి అతను ముక్తిని పొందాడు. కాబట్టి lakshmidevi యొక్క దయ కలిగితే ఎవరికైనా కానీ దరిద్రం నుండి తప్పకుండా సంతోషంగా బ్రతకవలసినటువంటి రోజులను ఆ తల్లి అనుగ్రహిస్తుంది. లక్ష్మీనారాయణుల యొక్క అన్యోన్యత కూడా వర్ణింపవలసింది కాదు. ఒకరిపై ఒకరికి పంచప్రాణాలు. ఆ జగన్మాత ఏ విషయానికి నొచ్చుకోకుండా ఏమాత్రం కష్టపడకుండా ఉండే విధంగా ఆ శ్రీమన్నారాయణుడు ఆ యొక్క తల్లిని ఎప్పుడూ కూడా కనిపెట్టుకునే ఉంటాడు. జగన్మాత కూడా స్వామి హృదయంలోనే నివసిస్తూ ఎప్పుడూ స్వామిని వెన్నంటే ఉంటుంది. తన నాథుడికి ఎల్లవేళలా సపర్యలు చేస్తూ స్వామితోనే ఉంటుంది. వారి అన్యోన్యత లోకానికి గొప్ప ఆదర్శంలా ఉంటుంది.